Appalanaidu గారు, అంటే ఇక్కడ చూస్తే ఎచ్చెర్ల లాంటి దాంట్లో మీరు చాలా బలంగా ఉన్నారు, చాలా స్ట్రెంగ్త్ అయ్యారు. అది బీజేపీకి వెళ్ళింది, ఇప్పుడు ఎంపీగా వచ్చారు. అంటే ఇది కొంచెం రిస్క్ గేమ్లా కనిపిస్తుంది. ఇది ప్రమోషన్గా భావిస్తున్నారా, డిమోషన్గా భావిస్తున్నారా మీ కార్యకర్తలు, మీ శ్రేణులు?
Yes, promotion.
Okay
Appalanaidu అనే వ్యక్తి మీద చాలా నమ్మకం.
ఓకే.
ఈరోజు నాకు ప్రకటించిన తర్వాత వాట్సాప్లో మెసేజ్లు, ఫోన్లు, పార్లమెంట్లో ఉన్న పరిధిలో ఉన్న క్యాడరు, అలాగే అన్ని వర్గ ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా తూర్పుకాపు సోదరులు, అలాగే దళిత వర్గాలు. ఎందుకంటే నేను నాకేంటి అదృష్టం ఏంటంటే ఉత్తరాంధ్ర ట్రైనింగ్ సెంటర్ డైరెక్టర్ పనిచేసేటప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్యకర్త నేను మూడు రోజులు వాళ్ళతో పాటు కలిసి ఉన్నాను.
ఓకే ఓకే
నేను వాళ్ళ నిద్ర పోవడం, కలిసి ఉండడం, భోజనం చేయడం, ఆ రకమైన బాండింగ్ ఉంది.
ఓకే మీకు ఆ రకమైన వాళ్ళతో బాండింగ్ ఉంది. ఓకే
అందుకే ఏంటంటే పా కలిసి చెప్పలేని వ్యక్తికి గ్రౌండ్ రియాలిటీ అవసరం లేదు, ఆటోమేటిక్ తెలిసిపోయింది.
ఓకే.
రెండోది ఏంటంటే నేను కరోనా సమయంలో ఏం చేశానంటే మూడు జిల్లాలు ఉత్తరాంధ్రలో డైరెక్టర్ పనిచేసిన తర్వాత మనం కూడా ఇదే చేయాలి అని సార్ ఫోటో, Chandrababu నాయుడు గారి ఫోటో పెట్టి మూడు జిల్లాల్లో సర్వీస్ చేశాను.
ఓకే సర్వీస్ చేశారు. ఓకే,
అంటే ఏదో ఎలక్షన్లో నిలబడతామని కాదు, ఏమైనా మన వంతు చేయాలి.
రైట్. ఓకే, అది డిస్కస్ చేద్దాం, సర్వీస్ వాటికి సంబంధించి డిస్కస్ చేద్దాం.
సార్